ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 13వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు ఒక శక్తి నీడ మీ గృహంపైకి వస్తుంది. అది ఏంటి? ఈ పూర్తి వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి వారికి ఆధ్యాత్మికంగా, ఆలోచనాపరంగా మరియు ఆత్మీయంగా ఈ 2025 నవంబర్ 13వ తేదీ గురువారం అనేది చాలా కీలకమైన రోజు. గురువారం కావటంతో గురుగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. గురువు అంటే జ్ఞానం, దైవానుగ్రహం, దాన ధర్మాలు మరియు ఆత్మశాంతి. అయితే ఈరోజు మీ ఇంటిపైకి ఒక శక్తి నీడ వస్తుంది అనే సంకేతం ఉంది. ఆ నీడ అంటే చెడ్డది కాదు, అలాగే భయంకరమైంది కూడా కాదు. అది దివ్య శక్తి యొక్క రూపం. అంటే ఒక మార్పు, ఒక ఆత్మీయ చలనం, ఒక ఆశీర్వాదం రూపంలో ఉండబోతోంది. ఉదయం 6 గంటల తర్వాత మీ మనసులో ఏదో గందరగోళం ఉంటుంది. మీరు ఈరోజు ఏదో ప్రత్యేకం జరగబోతుంది అనే భావనతోనే నిద్రలేస్తారు. ఆ భావన వృధా కాదు. మీ ఇంట్లోని వాతావరణం ఈరోజు కొంచెం భిన్నంగా ఉంటుంది. చిన్న గాలి తాకుడు, పూజాస్థలంలో సువాసన లేదా ఒక్కసారిగా పగటిపూట చల్లగా అనిపించటం, ఇవన్నీ కూడా ఆ శక్తి నీడ ప్రవేశానికి సంకేతాలు. ఇది ఒక విధంగా దైవశక్తి యొక్క ప్రవాహం. మీరు గతంలో చేసిన పుణ్యకార్యాలు, పూజలు, ధ్యానాలు అవి కలిపి ఈరోజు మీ ఇంటికి ఒక ఆధ్యాత్మిక కాంతిని తీసుకుని వస్తాయి. ఆ శక్తి నీడ అంటే దేవతాశక్తి. ప్రత్యేకంగా శని గ్రహానికి అధిపతి అయిన శనిదేవుడు ఈరోజు కుంభరాశి వారిపై తన దృష్టి కాస్త కరుణతో ఉంచబోతున్నాడు. కుంభరాశి శని స్వరాశి కాబట్టి ఈరోజు మీరు ఒక కర్మ ఫలిత దశలోకి అడుగు పెడతారు. అంటే మీరు గతంలో చేసిన మంచి పనులు, ఎవరికైనా సహాయం చేసినా, ఏదైనా దానం చేసినా, మీ మనస్సు పంచుకున్న ఆ ఫలితాలు ఇప్పుడు తిరిగి వస్తున్నాయి. ఆ నీడ అనేది చెడు కాదు, అది శనిదేవుడి యొక్క కరుణ నీడ. ఆయన నీడ కాస్త పరీక్షలా కనిపించినా చివరికి అది రక్షణే. మధ్యాహ్నం 12 నుండి 3 గంటల మధ్యలో మీరు ఏదైనా పని చేస్తే అది భవిష్యత్తులో మీకు పెద్ద ఫలితాలనిస్తుంది. ఆ సమయంలో మీ చుట్టూ ఒక సైలెంట్ ఎనర్జీ అనేది ఉంటుంది. మీరు ఏదైనా విషయాన్ని ప్రణాళిక చేయటానికి, ధ్యానం చేయటానికి లేదా దేవుడి పేరు జపించటానికి ఇది అద్భుతమైన సమయం. ఒక్కసారి మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచగలిగితే మీకు ఆ శక్తి నీడ సాక్షాత్కారంగా అనిపిస్తుంది. కొంతమందికి ఇది అనుభూతి రూపంలో వస్తుంది. ఉదాహరణకి ఒక్కసారిగా దేహంలో చల్లదనం, గుండెల్లో తేలికపాటి తడబాటు లేదా ఒక్కసారిగా ఎమోషనల్ ఫీలింగ్ రావచ్చు. అది ఆ దేవశక్తి సాన్నిధ్యం. ఇక సాయంత్రం 6 తర్వాత మీ ఇంటి వాతావరణం మారుతుంది. మీరు దీపం వెలిగించినప్పుడు జ్వాల కొంచెం ఎత్తుగా ఎగసిపడుతుందంటే అది దైవశక్తి సాక్షాత్కారం. ఆ సమయంలో మీరు శ్రీ హనుమాన్ చాలీసా, శని స్తోత్రం లేదా దత్తాత్రేయ స్వామి శ్లోకాలు చదవటం చాలా శ్రేయస్కరమైన ఫలితాలను ఇస్తుంది.
ఆ శక్తి నీడ రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. ఇది మీ కుటుంబానికి రక్షణ కవచం లాంటిది. ఏదైనా కష్ట సమయంలో ఉన్నవారు ఉంటే వారి సమస్యలు తగ్గుతాయి. మీ ఇంట్లో ఉన్న భయాలు, చిన్న చిన్న దోషాలు లేదా ఆత్మ సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. ఈరోజు శక్తి నీడ అనేది మీరు పాత కర్మల నుండి విముక్తి పొందే సంకేతం. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం. మీరు గతంలో ఎదుర్కొన్న నిరుత్సాహం, అనుమానం, భయం ఇవన్నీ క్రమంగా తగ్గుతాయి. శనిదేవుడు మరియు గురుదేవుడు కలిసి మీకొక మార్గదర్శక దశను ప్రారంభిస్తున్నారు. ఈ దశలో మీరు మీ భవిష్యత్తు గురించి స్పష్టతను పొందుతారు. మీకు సహాయం చేయని వ్యక్తుల నుండి దూరమవుతారు. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఈరోజు మీకు ఏదైనా కల కనిపిస్తే అది దైవ సూచనగా తీసుకోండి. ఆ కలలో వచ్చే వ్యక్తులు, స్థలాలు, చిహ్నాలు ఇవి మీ యొక్క భవిష్యత్తు పథాన్ని సూచిస్తాయి. ఈరోజు ఆర్థిక విషయాల్లో స్థిరత్వం కలుగుతుంది. మీరు అనుకోని చోటి నుండి లాభాన్ని పొందుకుంటారు. ఈరోజు కుటుంబ పరంగా చూస్తే శాంతి వాతావరణం ఉంటుంది. చిన్న గొడవలు కూడా తొందరగా పరిష్కారమవుతాయి. నల్ల నువ్వుల నూనె దీపాన్ని శనిదేవుడి ముందు వెలిగించండి. ఆవుకి లేదా కుక్కకి ఆహారం పెట్టండి. ఇది శని దోషాలను తగ్గిస్తుంది. హనుమాన్ చాలీసా కనీసం ఒకసారి చదవండి. సాయంత్రం పూట శాంతంగా ధ్యానం చేయండి. ఆ సమయంలో మీ మనసులోకి వచ్చే ఆలోచనలే దైవ సందేశాలనే విషయాన్ని గమనించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.